ఇప్పుడు ఆరో నిజాం కాలంలో జరిగిన పరిణామం ఏంటి? ఆరో నిజాం కాలం ఎవరు? మీర్ మహబూబ్ అలీ ఖాన్, పద్దెనిమిది అరవై తొమ్మిది నుండి పంతొమ్మిది పదకొండు మధ్య. సో ఇతడి కాలంలో కూడా ముల్కీ అనేది ఉగ్రరూపం దాల్చడం జరిగింది, ప్రజా చైతన్యానికి కారణమైంది, ప్రజా తిరుగుబాటుకు కారణమైంది. ఇలాంటి నేపథ్యంలో మూడు సందర్భాలు. ఒకటి పద్దెనిమిది ఎనభై ఆరు మొదటి ఉద్యోగుల సాధారణ లిస్ట్ ప్రవేశపెట్టడం జరుగుతుంది. పద్దెనిమిది ఎనభై ఎనిమిది గెజిట్ లేదా జరీదాను ప్రవేశపెట్టడం జరుగుతుంది. పద్దెనిమిది తొంభై నాలుగు రెండవసారి సాధారణ గెజిటెడ్ ఉద్యోగుల జాబితాను ప్రకటిస్తాడు. ఇక్కడ సాధారణ ఉద్యోగులు, ఇక్కడ గెజిటెడ్ ఉద్యోగులు అవుతారు. బాగా గమనించండి, లిస్టును ప్రకటిస్తారు. మొదటిది గమనిస్తే పద్దెనిమిది ఎనభై ఆరు అంటున్నాం. మరి ఏంటి ఈ పద్దెనిమిది ఎనభై ఆరుని మనము పద్దెనిమిది ఎనభై ఆరు సాధారణ ఉద్యోగుల లిస్ట్ అంటాం. ఏం చేశాడు? అసలు ఎంతమంది ఉద్యోగులు ఉన్నారో లెక్కించండి ఒకసారి, తెలుస్తుంది కదా. అసలు నాన్ ముల్కీలు ఉన్నారా లేదా ప్రజానికానికి తెలుస్తుంది కదా అన్నాడు. మరి ఈ సందర్భంలో దివాన్ ఎవరున్నారు? పద్దెనిమిది ఎనభై ఆరు అనగానే రెండవ సాలార్జంగ్ లేదా మీర్ లాయక్ అలీ ఉన్నాడు. బాగా గమనించండి. మరి ఏం చేశారు ఇందులో? మొత్తం సాధారణ ఉద్యోగుల జాబితా తయారు చేయబడింది. మొత్తం నాలుగు వందల డెబ్బై ఆరు మందిగా లెక్కించారు. మరి నాలుగు వందల డెబ్బై ఆరు మందిలో ముల్కీలు రెండు వందల నలభై ఆరు అంటే ఎక్కువనే ఉన్నారు కదా, యాభై రెండు శాతం ఉన్నారు ఇక్కడ గమనించారు. మరి యాభై రెండు శాతానికి ఇచ్చే జీతాలు ఎంత శాతం ఉన్నాయి? మొత్తం జీతంలో నలభై రెండు శాతం మాత్రమే ఈ యాభై రెండు శాతం ముల్కీలకు ఇవ్వబడుతున్నాయి. అంటే అర్థం ఏంటి? చిన్న ఉద్యోగాలలో ఉన్నారు అని అర్థం. రెండోది గమనిస్తే నాన్ ముల్కీలు రెండు వందల ముప్పై మంది ఉన్నారు, అంటే నలభై ఎనిమిది శాతం తక్కువనే ఉన్నారు. కానీ బాగా గమనించండి, యాభై రెండు నలభై ఎనిమిది అంటే సగం మంది ఉన్నారు. అంటే ఇక్కడ ఉల్లంఘన జరిగింది, క్లియర్గా అర్థమవుతుంది. మరి సరే నలభై ఎనిమిది మంది ఉన్నారు, జీతం ఎంత? యాభై ఎనిమిది శాతం జీతభత్యాల రూపంలో అందించబడుతుంది. అంటే అర్థం ఏంటి? వాళ్ళు ఉన్నత ఉద్యోగాలలో ఉన్నారు. ఒక ఫర్మానా, ఒక జరీదా అమలు చేయబడాలి అంటే ఉన్నతాధికారుల చేతిలోనే ఉంటుంది, ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉన్నట్టుగా మనకు అర్థమవుతుంది. కాబట్టి వాళ్ళ ఇష్టారాజ్యం అనేది మనకి ఇక్కడ జరిగింది. ఈ విషయం అర్థమవుతుంది. అక్కడ ఆరో నిజాంకి ఇక్కడ దివాన్కి అర్థమవుతుంది. దాన్ని ప్ర దాన్ని ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేశారు. కానీ ఉన్నత ఉద్యోగాలు మొత్తం నాన్ ముల్కీలే ఉన్నారు కాబట్టి అది అమలుకు అంతగా అమలుకు నోచుకోలేదు. సో ఇలాంటి సందర్భంలోనే ఏం చేశాడు? ఈ విషయం అర్థమైంది, సగానికి సగం నాన్ ముల్కీలు ఉన్నారు, మరి ఈ సమస్య పరిష్కారం ఎలా? దాన్ని పరిష్కరిస్తూ గెజిట్ను ప్రకటించడం జరిగింది. ఆ గెజిటే పద్దెనిమిది ఎనభై ఎనిమిది. దీన్నే జరీదా అంటాం, గెజిట్ లేదా జరీదా అంటున్నాం. మొట్టమొదటిసారిగా ముల్కీ పదం ప్రస్తావించబడిన గెజిట్ ఏమవుతుంది? పద్దెనిమిది ఎనభై ఎనిమిది. ముల్కీ పదానికి వివరణ ఇచ్చిన గెజిట్ ఏమవుతుంది? పంతొమ్మిది పంతొమ్మిది. ముల్కీకి పూర్తి వివరణ, సంపూర్ణమైన వివరణ ఇచ్చిన గెజిట్ ఏమవుతుంది? పంతొమ్మిది ముప్పై మూడు అవుతుంది. సో ఇక్కడ పద్దెనిమిది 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 ఎనభై ఎనిమిది గెజిట్ ప్రకారం కనుక గమనిస్తే మరి ఆ సందర్భంలో ఉన్న ప్రధానమంత్రి ఎవరు? దివాన్ అంటాం చూడండి, బషీరుద్దీన్ అస్మాన్ జా.
సో బషీరుద్దీన్ అస్మాన్ షా ఈ గెజిట్ని విడుదల చేస్తున్నాడు ఆరో నిజాం కాలంలో. మరి ఈ గెజిట్లో ఏ పదాలు ప్రవేశపెట్టారు అంటే మొట్టమొదటిసారిగా ముల్కీ అనే పదాన్ని ప్రస్తావించడం జరిగింది. దీని ప్రకారం పన్నెండు సంవత్సరాల స్థిర నివాసం కలిగిన వ్యక్తిని ముల్కీగా ప్రకటించడం జరుగుతుంది. ఈ ముల్కీలు మాత్రమే హైదరాబాద్లోని అన్ని పరిపాలనా విభాగాలలో ఉద్యోగానికి అర్హత కలిగి ఉంటారు అంటున్నా. ఒకవేళ నాన్ ముల్కీని నియమించాలనుకోండి, నియమించాల్సిన పరిస్థితి ఏర్పడితే ఏం చేయాలి? ప్రధానమంత్రి లేదా దివాన్, రైట్, దివాన్ అనుమతితో అతన్ని నియమించవలసి ఉంటుంది అని చెప్పాడు. సో ఇలాంటి కఠినమైన అంశాలను ఇందులో పొందుపరిచారు. ఆ విషయాలు తెలిసిన నాన్ ముల్కీలు దీన్ని అమలుపరిచే ప్రయత్నం చేయలేదు. ప్రతి సందర్భంలో అడ్డంకులు సృష్టించారు. ఆ సమస్య సమస్యగానే ఉంది. క్రమంగా ప్రజల్లో మళ్ళీ చైతన్యం వచ్చింది. ఆ చైతన్యం నేపథ్యంలో మనకి పద్దెనిమిది తొంభై నాలుగు మరోసారి గెజిటెడ్ ఉద్యోగుల జాబితా అనేది ప్రకటించబడింది. దీన్ని కూడా civil list, civil employee list అంటాం. పద్దెనిమిది తొంభై నాలుగు ఈ సందర్భంలో మరి దివాన్ ఎవరున్నారు? నవాబ్ వకార్ ఉల్ ఉమ్రా ఉన్నాడు. వకార్ ఉల్ ఉమ్రా ఉన్నాడు. సో ఈ సందర్భంలో ఏంది, మొత్తం గెజిటెడ్ ఉద్యోగాలు అప్పటి వరకు ఆరు వందల ఎనభైకి పెరగడం జరిగింది. ఆరు వందల ఎనభైలో నాలుగు వందల నలభై ఏడు మంది ముల్కీలు ఉన్నారు, నా నాన్ ముల్కీలు ఉన్నారు, రెండు వందల ముప్పై మూడు మంది ముల్కీలు ఉన్నారు. చూడండి, అంటే అరవై ఏడు శాతం నాన్ ముల్కీలే ఉండడం జరిగింది. ఉన్నత స్థానంలో, అధికారంలో, ప్రభుత్వాన్ని నియంత్రించే అధికారాలలో నాన్ ముల్కీలే ఉన్నారు అనే విషయం క్లారిటీ రావడం జరిగింది. ప్రజలలో చైతన్యం పెరిగింది, తిరుగుబాటు బావుడ ఎగరవేశారు, నిజాం మీద వ్యతిరేక భావజాలాన్ని కలిగి ఉన్నారు. మరి ఈ భావజాలాన్ని తగ్గించాలి అంటే ఎలా? అప్పుడు ముల్కీల నుండి ఒక వ్యక్తిని దివాన్గా నియమించే దియా దివాన్గా నియమించే పరిష్కారంలోకి వెళ్తాడు. ఆ పరిష్కార ఫలితమే మనకి మహారాజా కిషన్ పర్షాద్ పంతొమ్మిది వందల ఒకటిలో దివాన్గా నియమించబడడం జరుగుతుంది. ఇక్కడ మరో ట్విస్ట్ వస్తుంది. ప్రధానమంత్రిగా లేదా దివాన్గా మహారాజా కిషన్ పర్షాద్ నియమించబడ్డాడు. ఈ సందర్భంలో ఆంగ్లేయులు తమకు అనుకూలుడైన వ్యక్తిని వాకర్, కాసన్ వాకర్ని ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిగా నియమించబడడం జరిగింది. సో ఏమవుతుంది, ఈ వాకర్, సో ఈ కాసన్ వాకర్ ఏం చేశాడు, బ్రిటిష్ వారికి మద్దతుగా ఉంటూ గొడవలను సృష్టించే ప్రయత్నం చేయడం జరిగింది. సో ఎలా సృష్టించాడు? ముల్కీలలోనే విభేదాలు సృష్టించడం జరిగింది. ఏ విధమైన విభేదాలు? ఈ విభేదాలు సృష్టించాడు చూడండి. సో ముల్కీలలో సున్నీ ముస్లింలు అని, ఉత్తర భారతీయులు అని, షియా ముస్లింలు అని, దక్షిణ భారతీయులు అని ఒక విధానాన్ని సృష్టించాడు. అంతేకాకుండా సో ఇక్కడ దక్కాని లేదా సున్నీలు మాట్లాడే భాష, సున్నీలు మాట్లాడే ఉర్దూ అచ్చమైన ఉర్దూ, ఇది నాగరికులు మాత్రమే, తెలివిగల వాళ్ళు మాత్రమే, ఇంగిత జ్ఞానం కలిగిన వారు మాత్రమే మాట్లాడతారని ఒక భావన సృష్టించారు. అపాకీలు మాట్లాడే మాట, ఆ భాష అంతగా ఎఫెక్టివ్ ఉండదు. అంటే సింపుల్గా అపాకీలను లేదా ముల్కీలను ఏం చేశాడు, అనాగరికులుగా మార్చడం జరిగింది. భేదాభిప్రాయాలను సృష్టించాడు. ఉద్యోగాలలో భేదాభిప్రాయాలను సృష్టించడం జరుగుతుంది. ఈ భేదాభిప్రాయం ఒక కవిత ద్వారా మనకు స్పష్టమవుతుంది. మెహతమీన్గా పనిచేసిన ఒక ప్రభుత్వ ఉద్యోగి ఏం చేశాడు? ప్రభుత్వ ఉద్యోగి మా కష్టాలను చూసి, సో మా కష్టాలను చూడండి, సో ఎప్పుడో ఒకసారి మీ అంతిమ ప్రయాణానికి వెళ్ళవలసి వస్తుంది. సో కనకరించండి, మా కష్టాలను మా బాధలను చూసి కనకరించండి, ఎప్పుడైనా ఒకప్పుడు మీరు అంతిమ ప్రయాణానికి వెళ్ళవలసి వస్తుందనే కవిత మనకు ఈ కాసన్ వాకర్ను ఉద్దేశించి రాసినట్టుగా మనకు అర్థమవుతుంది. అంటే ఎంత విభేదాలను సృష్టించాడు చూడండి ఉద్యోగులను. సో నాన్ ముల్కీలకు ప్రాధాన్యత ఇస్తూ ముల్కీలను అణచివేసి ముల్కీల సంస్కృతి, ముల్కీల భాష, ముల్కీల ఉద్యోగం, ముల్కీల హోదా, ముల్కీల జీతభత్యాలను అణచివేసే ప్రయత్నం చేయడం జరిగింది. మొత్తంగా ప్రజలలో ఆరో నిజాం కాలం నాటికి ఒక ఉధృత స్థాయిలో ముల్కీ ఉద్యమం అనేది కొనసాగడం జరిగింది. ఈ పరంపర మనకి ఏడో నిజాం కాలంలో కూడా కొనసాగింది. మరి ఎవరి ఏడో నిజాం? మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ పంతొమ్మిది పదకొండు నుండి పంతొమ్మిది నలభై ఎనిమిది మధ్య. ఈ సందర్భంలో కూడా ముల్కీ అనేది ఉచ్చస్థితికి చేరింది, ప్రజా ఉద్యమం అనేది రావడం జరిగింది. ఈ నేపథ్యంలో రెండు మనకు ఫర్మానాలు జారీ చేయబడతాయి. పంతొమ్మిది పంతొమ్మిది ఫర్మానా, పంతొమ్మిది ముప్పై మూడు ఫర్మానా. పంతొమ్మిది పంతొమ్మిది ఫర్మానా సందర్భంలో ఎవరున్నారు ప్రధానమంత్రిగా? సయ్యద్ అలీ ఇమాం ఉండడం జరిగింది. మరి పంతొమ్మిది పంతొమ్మిది ఫర్మానాలో ఏం చెప్పాడు అంటే ముల్కీ నిబంధనలు మొదటిసారిగా ప్రస్తావించడం జరిగింది. ముల్కీ పదం అయితే పద్దెనిమిది ఎనభై ఎనిమిదిలో, ముల్కీ నిబంధనలు అయితే పంతొమ్మిది పంతొమ్మిది. అందుకే పంతొమ్మిది పంతొమ్మిదిని మనం ఏమంటాం? ముల్కీ నిబంధనలు అనడం జరుగుతుంది. మరి ఏమున్నాయి? ఒక వ్యక్తిని ముల్కీగా నిర్ణయించడానికి, ఉద్యోగంలో ఒక ముల్కీని తీసుకోవడానికి ఎలాంటి కండిషన్స్ ఇచ్చారు గమనిస్తే, ఒకటి, అతడు హైదరాబాద్లో జన్మించి ఉండాలి, అంటే స్థానికుడై ఉండాలి, ఒకటి. సో ఈ జన్మను కూడా మళ్ళీ బాగా గమనించండి. రెండు, పదిహేను సంవత్సరాల స్థిర నివాసం కలిగి ఉండాలి. పదిహేను సంవత్సరాల స్థిర నివాసాన్ని కలిగి ఉండి నేను ఇక్కడి నుండి వెళ్ళను, నా ప్రాంతానికి వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను అనే ఒక ప్రమాణ పత్రాన్ని, అఫిడవిట్ను సమర్పించాలి. మూడు, ముల్కీ నాన్ ముల్కీల వివాహ వ్యవస్థ. ఇది బాగా గమనించండి. ఒక ముల్కీ నాన్ ముల్కీని వివాహం చేసుకున్నాడు, పుట్టబోయే బిడ్డ ఏమవుతుంది? ముల్కీ అవుతుంది, వాస్తవమే, హైదరాబాద్లో జన్మించినప్పుడు. ఒకవేళ నాన్ ఇక్కడ ముల్కీ నాన్ ముల్కీని వివాహం చేసుకుంటే, అంటే ముల్కీ అమ్మాయి అయి నాన్ ముల్కీ అబ్బాయి అయినప్పుడు కండిషన్ మారుతుంది. ఆ కండిషన్ ఏం కావాలి? పదిహేను సంవత్సరాల స్థిర నివాసాన్ని ఫుల్ఫిల్ చేయాలి. ప్రమాణపత్రం దాఖలు చేసినప్పుడే ఆ కండిషన్ ఫుల్ఫిల్ అవుతుంది. బాగా గమనించండి. సో ముల్కీ అబ్బాయి అయితే ప్రాబ్లం లేదు, ముల్కీ అమ్మాయి అయితే ప్రాబ్లం అవుతుంది. బాగా గమనించండి. అంతేకాకుండా ఒకవేళ ఒక వ్యక్తి ముల్కీ కోసం దరఖాస్తు చేసుకున్నాడు, ఆ దరఖాస్తు తిర తిరస్కరించబడింది. మరి ఎట్లా? దరఖాస్తు తిర తిరస్కరించబడితే నెల రోజుల లోపు సుబేదారికి మనం అప్లై చేసుకోవచ్చు. దాని మీద అంతిమ అధికారం సుబేదారికే ఉండడం జరుగుతుంది. ఒక వ్యక్తికి ముల్కీ అని పత్ర ప్రమాణ పత్రాన్ని ఎవరు దా ఇవ్వవచ్చు అంటే ఇతడు ముల్కీ అని ఒక పత్రాన్ని ఎవరు ఇచ్చే అధికారాన్ని కలిగి ఉన్నాడు అంటే తాలూక్దార్. పంతొమ్మిది పంతొమ్మిది చట్టం ప్రకారం తాలూక్దార్ అంటే ఎవరు? ప్రస్తుతం కలెక్టర్స్. తాలూక్దారులు మళ్ళీ నలుగురు ఉంటారు చూడండి, సోయం, ధోయం, ఇలా మనకు నలుగురు తాలూక్దారులు ఉంటారు చూడండి, బాగా గమనించాలి. అంతే, ఇది మనకి పంతొమ్మిది పంతొమ్మిదిలో పేర్కొన్నారు. అంతేకాకుండా భర్త ములికి అయితే భార్య కూడా ములికి అవుతుంది. ప పదిహేను సంవత్సరాలు ఉద్యోగం చేసిన వ్యక్తి, పూర్తి చేసిన వ్యక్తి యొక్క పిల్లలు కూడా ములికీలుగా పరిగణించబడతారు అనేది పంతొమ్మిది పంతొమ్మిది చట్టంలో ఉన్నాయి. పంతొమ్మిది ముప్పై మూడు ఫర్మానాలో ఏమున్నాయి? మరి ఆ సందర్భంలో ఉన్న ప్రధాని ఎవరు? కిషన్ ప్రసాద్ ఉండడం జరిగింది. రెండో టర్మ్ వస్తాడు.
రెండో టర్మ్ ప్రధానిగా ఉన్న సందర్భమే కిషన్ పర్షాద్ అవుతున్నాడు. పంతొమ్మిది ముప్పై మూడు ఫర్మానా సందర్భంలో ప్రధానమంత్రి కిషన్ పర్షాద్. మరి ఫర్మానాలో ఏం పేర్కొనబడ్డాయి అంటే ముల్కీకి సంపూ సంబంధించి సంపూర్ణమైన వివరణ ఇచ్చారు. ఇక్కడ వివరణ ఇచ్చారు, పంతొమ్మిది పంతొమ్మిదిలో నిబంధనలు ఇచ్చారు, పద్దెనిమిది ఎనభై ఎనిమిదిలో మొదటిసారి ముల్కీ పదం ప్రస్తావించబడింది. మరి ముప్పై మూడులో ఏమున్నాయి? ఉద్యోగాలు అన్నీ ముల్కీలకే మొదటి ప్రాధాన్యత ఇస్తారు. హైదరాబాదు పరిపాలనా విభాగాలలో అన్ని ఉద్యోగాలలో మొదటి ప్రాధాన్యత ముల్కీలకే ఇవ్వబడతాయి. ముల్కీకి సరైన వివరణ ఇవ్వడం జరిగింది. హైదరాబాద్లో జన్మించి ఉండాలి, స్థానికుడై ఉండాలి, పదిహేను సంవత్సరాల స్థిర నివాసం పూర్తి చేయాలి, నేను వెళ్ళను అనే ప్రమాణ పత్రాన్ని సమర్పించాలి. ఇక్కడ ఒక విషయం గమనించండి. మరి జనన సమయంలో ఒక వ్యక్తి జన్మించే సందర్భంలో ఏముంటుంది? ఒక వ్యక్తి జన్మించిన సందర్భంలో తండ్రి ముల్కీ అయి ఉండాలి అంటే అర్థం ఏంటి? పదిహేను సంవత్సరాల ఉద్యోగాన్ని పూర్తి చేసి అయి ఉండాలి, లేదా పదిహేను సంవత్సరాల స్థిరనివాసాన్ని పూర్తి చేసి ఉండాలి. ఆ సందర్భంలో అతడు ముల్కీగా పరిగణించబడతాడు. వివాహ వ్యవస్థకు సంబంధించి ఇప్పుడు హైదరాబాద్కు సంబంధించిన ఒక నాలుగు ముల్కీ అమ్మాయి నాలుగు ముల్కీ అబ్బాయిని వివాహం చేసుకుంది. చేసుకున్నప్పటికీ ఈ ముల్కీ హక్కులను వదులుకోకుండా ఉన్నట్లయితే ఆమె ముల్కీని. ఇప్పుడు గమనించండి, ఇంకొక కండిషన్ గమనించండి. సో హైదరాబాద్కు సంబంధించిన ముల్కీ అమ్మాయి నాన్ ముల్కీ అబ్బాయిని వివాహం చేసుకుంది, హైదరాబాద్ నుండి వెళ్ళిపోయింది, అంటే హైదరాబాద్ ముల్కీ హక్కులను వదులుకుంది. ఒకవేళ అతని ఆమె భర్త చనిపోయాడు, ఆమె మళ్ళీ తిరిగి వస్తుంది. వస్తే ఆమెకు ముల్కీ అనే అధికారాన్ని ఇస్తారు, ముల్కీ అవకాశాన్ని ఇస్తారు, కానీ ఆమె పిల్లలకి ఇవ్వరు, సంతానానికి ఇవ్వరు. ఎప్పుడు ఇస్తారు? పదిహేను సంవత్సరాల శ్రీనివాసం పూర్తి చేసుకుంటేనే ఇవ్వడం జరుగుతుంది. Condition two. Condition one ఏంటి? ముల్కీ అమ్మాయి నాన్ ముల్కీ అబ్బాయిని వివాహం చేసుకొని ముల్కీ హక్కులను వదులుకోకుంటే ఆమె ముల్కీనే. వదులుకొని బయటికి వెళ్ళింది, భర్త చనిపోయారు, మళ్ళీ వచ్చింది, అప్పుడు ఆమెకి ఇస్తాం, కానీ ఆమె సంతానానికి ముల్కీ హక్కులు ఇవ్వడం జరగదు. అదే క్రమంలో మరి ఈ ముల్కీ పత్రాన్ని జారీ చేసే అధికారం జిల్లా కలెక్టర్ లేదా తాలూక్దారుకు ఉండడం జరుగుతుంది. దరఖాస్తుపై అంతిమ అధికారం సుబేదారికి ఉండడం జరుగుతుంది. ఇలా పంతొమ్మిది ముప్పై మూడు ఫర్మానా ప్రకారం ముల్కీ సమస్యను రైట్ ముల్కీ సమస్యను తగ్గించే ప్రయత్నం చేయడం జరిగింది. అయినప్పటికీ అది పూర్తి స్థాయిలో తగ్గలేదు. కానీ ఇందులో బలమైన నిర్ణయాలు ఉన్నాయి చూడండి. సో ఈ నిర్ణయాలు కనుక అమలు చేస్తే, అంటే క్లియర్గా గమనిస్తే ప్రజానికానికి ముల్కీ అనే ఒక సమస్య యొక్క లోతు అనేది స్పష్టంగా అర్థమైంది. సో ముఖ్యంగా ఉస్మాన్ అలీ ఖాన్ ముల్కీ సమస్యకు శాశ్వత పరిష్కారం ఇచ్చినట్టుగా ఆనాటి రాజకీయ నాయకులు భావించడం జరిగింది. ఇలాంటి క్రమంలో ఏర్పడింది నిజాం సబ్జెక్ట్ లీగ్. మరి నిజాం సబ్జెక్ట్ లీగ్ ఎందుకు ఏర్పడింది గమనించాలి. నిజాం సబ్జెక్ట్ లీగ్ ఏర్పడడానికి ప్రధానంగా మూడు కారణాలు ఉన్నాయి. ఉస్మానియా యూనివర్సిటీ ఏర్పడిన సందర్భంలో అకాడమీ సిలబస్ను ప్రిపేర్ చేయాలి అంటే సిలబస్ అనువాదంలో ఉత్తరాది ఉర్దూకు అధిక ప్రాధాన్యత ఇచ్చారు.
అదే క్రమంలో ఈ ఉపాధ్యాయ వర్గంలో ఉపాధ్యాయులుగా చేర్చబడిన వారిలో అత్యధికంగా నాన్ ముల్కీలే ఉండటం రెండు. మూడోది గమనిస్తే దక్కన్ సింథసిస్ అనే ఒక భావన. అసలు ఈ భావనను సృష్టించిన వ్యక్తి ఎవరు? డాక్టర్ జోరే. సో ఈ డాక్టర్ జోరే యొక్క దక్కన్ సింథసిస్ అనే భావన, ఈ మూడు కారణాల నేపథ్యంలో ఒక సంస్థ ఏర్పాటు అవకాశం అనేది వచ్చింది. ఖచ్చితంగా ఒక సంస్థ ఏర్పడాలి, అది ఉంటేనే ముల్కీలకు రక్షణ అనేది ఏర్పడుతుంది అనే ఒక భావజాలం క్రియేట్ అయింది. అలాంటి క్రమంలోనే మనకు నిజాం సబ్జెక్ట్ లీగ్ ఏర్పడింది. నాలుగో అంశం కూడా ఉంది. మరి ఇంతటి నిర్ణయం తీసుకున్నాడు మీర్ ఉస్మాన్ అలీ ఖాన్, అతనికి అభినందనలు తెలపాలి అనేది అలాంటి క్రమంలో నిజాం సబ్జెక్ట్ లీగ్ కూడా ఏర్పడింది. ఇది తాత్కాలిక కారణమే, ఇవి ఖచ్చితమైన కారణాలు అవుతాయి. సో మొత్తంగా మనకు నిజాం సబ్జెక్ట్ లీగ్ పంతొమ్మిది ముప్పై నాలుగు ముప్పై ఐదు నాటికి ఏర్పడింది. కొన్ని పుస్తకాలు ముప్పై నాలుగు ముప్పై ఐదు ఉంది, ముప్పై నాలుగు తీసుకోవడమే కరెక్ట్. ముప్పై నాలుగులో ఏర్పడితే దాని పని ప్రారంభం అనేది పంతొమ్మిది ముప్పై ఐదు నుండి రావడం జరిగింది. ఇది క్లియర్గా గమనించండి. సో నిజాం సబ్జెక్ట్ లీగ్ మరొక పేరే ముల్కీ లీగ్ అంటున్నా, ఎందుకంటే ముల్కీ యొక్క రక్షణ కోసం, ముల్కీ యొక్క అభివృద్ధి కోసం అది తోడ్పడుతుంది. దీన్నే మనం నిజాం ప్రజల సంఘము అంటున్నాం. ఎందుకంటున్నాం? నిజాం ప్రజల యొక్క భాషాపరమైన, సంస్కృతిపరమైన అభివృద్ధికి అది తోడ్పాటును అందిస్తుంది, దాని అభివృద్ధికి చర్యలు చేపడుతుంది. కాబట్టి నిజాం ప్రజల సంఘం అంటాం. దీన్ని ఉర్దూ భాషలో జమీయత్ రిఫాయామే నిజాం అంటాం. జమీయత్ రిఫాయామే నిజాం, ఇలా నాలుగు పేర్లను కలిగి ఉండడం జరిగింది. పంతొమ్మిది ముప్పై ఐదు నాటికి తన పనిని ప్రారంభించడం జరుగుతుంది. ఇలాంటి నిజాం సబ్జెక్ట్ లీగ్ అధ్యక్షుడు ఎవరు? నిజామత్ జంగ్ అవుతున్నాడు. కార్యదర్శి ఎవరు? బూరుగుల రామకృష్ణారావు అవుతున్నాడు. ఉపాధ్యక్షులు ఎవరు? లతీఫ్ సయీద్, రామచంద్ర నాయకులు ఉపాధ్యక్షులుగా ఉండడం జరిగింది. సభ్యులు ఎవరున్నారు? ఈ నిజాం సబ్జెక్ట్ లీగ్లో సభ్యులుగా చాలామంది ఉన్నారు. వారిలో కొంతమందిని గమనిస్తే వామన్ నాయక్, కాశీనాథరావు వైద్య, మందముల నరసింహారావు, మాడపాటి హనుమంతరావు, అలీ అక్బర్ అలీ ఖాన్, అదేవిధంగా యార్ జంగ్, నౌషీర్ చినాయ్. సో ఇలాంటి వ్యక్తులు సభ్యులుగా ఉండి ముల్కీల యొక్క సమస్య కోసం, వారి సమస్య పరిష్కారాల కోసం ప్రయత్నించారు. ఎప్పుడూ నిజాంకు మద్దతుగా ఉంటూ ముల్కీల రక్షణ, ముల్కీల అభివృద్ధి ధ్యేయంగా పనిచేయడం జరిగింది. క్రమంగా వీళ్ళలో వచ్చిన చైతన్యం బాధ్యతాయుత ప్రభుత్వానికి కారణమైంది. సో ఈ బాధ్యతాయుత ప్రభుత్వం కోసం ప్రభుత్వం నిజాం మీద ఒత్తిడి తెచ్చే ప్రయత్నం జరిగింది. బాధ్యతాయుత ప్రభుత్వాన్ని ప్రవేశపెట్టడానికి నిజాం ససేమిరా అన్నాడు. కాబట్టి నిజాం ఏం చేశాడు? తనదైన విధానాన్ని ఉపయోగించి దీన్ని ముక్కలు చేయడం జరిగింది. అందులో భేదాభిప్రాయాలను సృష్టించారు. కొంతమంది ఇస్లాం వర్గమైన ఎంఐఎంలో చేరారు, కొంతమంది జాతీయ కాంగ్రెస్లో చేరడంతో ఈ నిజాం ప్రజల సంఘం అనేది రద్దు చేయబడింది. పంతొమ్మిది ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో బాధ్యతాయుత ప్రభుత్వాన్ని కోరడంతో ఏడవ నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ దీన్ని రద్దు చేస్తున్నట్లు పంతొమ్మిది ముప్పై తొమ్మిదిలో ఫర్మానా జారీ చేశారు. దీని ప్రకారం అది రద్దు చేయబడింది. అంతకంటే ముందు అందులో భేదాభిప్రాయాలు రావడం వల్ల అందులో సభ్యులు ఒక్కొక్కరు ఒక్కొక్క కూటమిలోకి వెళ్ళిపోయారు.
సభ్యులు లేకపోవడం, నిజాం కోపం రావడం, మొత్తంగా ఫర్మానా ప్రకారం పంతొమ్మిది ముప్పై తొమ్మిది నాటికి నిజాం సబ్జెక్ట్ లీగ్ అనేది రద్దు చేయబడడం జరిగింది. ఇది ముల్కీ సమస్య ఎప్పటి వరకు? హైదరాబాద్ రాజ్యం భారతీయ యూనియన్లో కలిసే నాటికి. ఆ తర్వాత జరిగిన పరిణామం ముల్కీ ఉద్యమం వస్తుంది. పంతొమ్మిది యాభై రెండు ముల్కీ ఉద్యమం వస్తుంది.